జై శ్రీరామ్ అండి అందరికీ. రేపు శివ ముక్కోటి కదండి. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం నాడు అంటే రేపటి రోజునే ఈశ్వరుడు లింగాకృతిలో ఆవిర్భవించాడనమాట. అయితే దీన్ని అంగీకరించింది మాత్రం శివరాత్రి రోజున. అందుకని శివరాత్రి వైభవోపేతంగా జరుపుకుంటారండి. రేపటి రోజు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. కానీ ముందు మొదటిగా శివుడు లింగాకారంలో ఆవిర్భవించింది మాత్రం ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున, అంటే రేపటి రోజున. కాబట్టి రేపు ఎవరైతే శివలింగ దర్శనం చేసి పరమేశ్వరుడిని పూజిస్తారో వారు ఈశ్వరునికి తన కొడుకైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కన్నా కూడా అధికమైన ప్రీతి పాత్రులవుతారని స్వయంగా ఆ పరమేశ్వరుడే తెలియజేశాడండి. ఈ ఉత్సవాన్ని వైభవోపేతంగా చిదంబర క్షేత్రంలో చేస్తారండి. దీనిని శివముక్కోటి అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. మీకు ఎవరికైనా శివుడికి అత్యంత ప్రీతిపాత్రం కావాలి అనుకుంటే, తన సొంత కొడుకు కన్నా మీరే ఎక్కువ కావాలి అనుకుంటే రేపటి రోజును శివముక్కోటిని వినియోగించుకోండి. చక్కని అవకాశం అండి. రేపు ఆ శివ దర్శనం చేసుకొని శివుడికి అభిషేకం చేసి మీకు కుదిరితేనే, ఆరోగ్యం సహకరిస్తేనే ఉపవాసం ఉండి సాయంత్రం వరకు, మళ్ళీ సాయంత్రం కూడా అభిషేకం చేసి తర్వాత మీరు ఉపవాసం విరమించవచ్చండి. మొన్న మనం ముక్కోటి ఏకాదశి ఎలా అయితే వైభవంగా చేసుకున్నామో అలాగే రేపు శివ ముక్కోటి కూడా అంతే ప్రాశస్త్యం కలిగి ఉందండి. ఆ రోజంతా కూడా శివనామ స్మరణలో శివ పంచాక్షరి మంత్రాన్ని, శివ అష్టోత్తరాన్ని, ఇలా మీకు ఏది అయినా తోచింది పారాయణ చేసుకోండి, నామస్మరణ చేయండి. దానికి మించింది ఏమీ లేదు. చక్కని అవకాశం అండి. అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ శివుడికి అత్యంత ప్రీతి పాత్రులవుతారని ఆశిస్తూ మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం.